నేను రాక్షసినే, మనిషిని కానని మరొక మారు రుజువు చేసుకున్న కూజ. కూజ అంటే ఎవరు కదా, మన రోజానే అండి. చిరంజీవి మార్క్ శంకర్ సింగపూర్లో
ముద్దుగ్లారే యశోద ముంగిటి.
అగ్గి ప్రమాదంలో కోలుకుంటే జరగగానే ట్వీట్ చేస్తే ఏమో అనుకున్నాను నేను, నిజంగానే మారిపోయిందేమో రోజా అనుకున్నా. కానీ కుక్కతోక వంకరని, ఆ వంకరని ఎవరు ఏం చేయలేరని, ఎలకతోక పెట్టి ఏడాది ఉతికినా నలుపు నలిపేగా తెలుపు రాదని ఉట్టినే చెప్పలేదని పెద్దలు రుజువు చేసుకుంది. రోజా అన్నట్టు శ్రీ వెంకటేశ్వర స్వామి కోపాన్ని రుచి చవి చూశారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ అని అన్నది కదండి, అది తప్పండి. అది శ్రీ వెంకటేశ్వర స్వామి కోపం ఉండదు ఆయనకి. ఒకవేళ ఈ యొక్క మనుషులు కాని పశువులు వీళ్ళకు ఉంది కనుక వైసీపీ వాళ్ళకి ఒకవేళ వాళ్ళకు ఉన్నట్టు కోపం ఉంటే ముందు దానికి బలైంది వాళ్ళ యొక్క నాయకుడు రాజశేఖర రెడ్డే. ముక్కలు ముక్కలైపోయాడు. 7 కొండలు కాదు 2 కొండలు అని మాట్లాడి ముక్కలైపోయాడు. అది తెలుసుకోవాలి. ఒకవేళ ఆయన కోపం ఉంటే వెంకటేశ్వర మా దృష్టిలో ఉండదు, దేవుడికి కోపం ఉండదండి. కానీ వాళ్ళు మూర్ఖులు కదా, వినరు, మన మాట వినరు వాళ్ళు. వాళ్ళ కోపానికి అది సంగతి. అలాగే ఈ యొక్క రోజా ఎలా ఏం మాట్లాడుతుంటే అండి, ఎంతసేపు చెడు మాట్లాడడమే, చెడు చెప్పడమే, మంచి చెప్పదు, మంచి మాట్లాడదండి. ఒక్కటి మాత్రం నిజం, ఇప్పుడు రాజశేఖర్ అయిపోయాడు, తర్వాత మీ వంతే రోజా. ఎందుకంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి మీద పడి రోజు పడి రాద్ధాంతం చేసి ఆయన బజార్న పడేట్టు చేస్తుంది ఎవరంటే సాక్షాత్తు వైసీపీ నాయకులు, నాయకురాలు అయిన రోజా నువ్వే. తర్వాత మీ వంతే, దేవుడితో ఆటలాడుతుంది మీరే కనుక దానికి సిద్ధంగా ఉండండి, పరీక్ష చేసుకు ఆయన కోపం చవి చూడడానికి. శ్రీ వెంకటేశ్వర స్వామి దయ వలన చంద్రబాబు నాయుడు గారు అలిపిరిలో జరిగిన పేలుడు సంఘటనకి తట్టుకుని నిలబడి ఆ స్వామి దయ వలన 2003 నుంచి అంటే 22 సంవత్సరాల పాటు ఆయన రాజకీయ జీవితం గడిపి తర్వాత కూడా 2 సార్లు ముఖ్యమంత్రి తెలుగు ప్రజల్ని కాపాడుతున్నాడంటే ఆయన వెంకటేశ్వర స్వామి దయ వలనని నేను అంటున్నాను. అలాగే మార్క్ శంకర్ ఆయన కూడా, చిరంజీవి కూడా వెంకటేశ్వర స్వామి దయవల్ల కోలుకున్నాడని సాక్షాత్ పవన్ కళ్యాణ్ గారు ఆయన సతీమణి అన్నా లెజినోవాకు నమ్మి, అన్నా లెజినోవా గారు స్వయంగా తిరుమల తిరుపతి దేవస్థానం దర్శించుకుని అన్నీ పాటించి డిక్లరేషన్ ఇచ్చి తలనీలాలు సమర్పించి మొక్కు తీర్చుకున్నారు. ఎందుకంటే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క దేవదేవుని యొక్క ఆ పాదాల చెంత తన తల పెట్టి మమ్మల్ని మా బిడ్డను కాపాడే తండ్రి తండ్రి అని చెప్పి మొక్కు తీర్చుకుంది. That is అది సనాతన ధర్మం యొక్క గొప్పతనం అనేది. అది మర్చిపోయి వీళ్ళు ఏంటంటే మాట్లాడుతున్నారు. ఇది రోజా కూజ మాట్లాడుతుంది. ఒక్కటి మాత్రం నేను ఇంక రోజా ఇప్పటికైనా సరే నువ్వు బుద్ధి తెచ్చుకొని మారు. నువ్వు మీ వైసీపీ నాయకులు మారితే మంచిది. లేకపోతే రాజశేఖర్ రెడ్డికి ఏ గతి పట్టిందో మీకు కూడా అదే గతి పడుతుందని హెచ్చరిస్తున్నాను. ఒక జన సైనికుడిగా కాదు, ఒక హిందూ మత సనాతన ధర్మాన్ని ఆచరించే వ్యక్తిగా, దేవుని పట్ల భక్తుని వ్యక్తిగా ఆ దేవదేవుని సాక్షిగా చెప్తున్నాను. మీకు కూడా రాజశేఖర రెడ్డి గతే పడుతుందని చెబుతూ హెచ్చరిస్తూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై హింద్.